మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ కోటి సంతకాల సేకరణలో భాగంగా ఒంగోలు ఇరవై రెండు డివిజన్ అయిన కుడ్డుబోయినపాలెం అంకమ్మగుడి వద్ద కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండ్రు రవిబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఇరవై రెండు డివిజన్ అధ్యక్షులు కుట్టుబోయిన సురేష్, నగరపార్టీ అధ్యక్షులు కటారి శంకర్, కుట్టుబోయిన కోటి యాదవ్, వైవి గౌతమ్, నగరకంటి సీను, వెంకటేశ్వర్లు, వంటేరు సాయి, గుమ్మడి వెంకటేష్, ఆవులు సాయి కృష్ణ, కుంటుబోయిన వంశీ, షేక్ కాళీషా, విజయ్, జనార్దన్, సాయి తదితరులు ఉన్నారు.
నగరగంటి శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా కుట్టుబోయిన సురేష్ గారిని, ప్రసాద్ గారిని, మన ప్రసన్న గారిని, చిన్న గారిని, పిగిల్ సింగ్ గారిని, ఇక్కడికి వచ్చేసినటువంటి సోదరి సోదరుమణులకి అందరికీ నమస్కారం. కుట్టుబోయిన కోటి గారు రండి, కూర్చోండి. జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ప్రతి డివిజన్లో, అదేవిధంగా ప్రతి గ్రామాల్లో కూడా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మనం ఈరోజు ఇక్కడ కూడా మన రవి గారి చేతుల మీదుగా స్టార్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడ లేట్ అవటానికి కూడా కారణం ఏంటంటే డివిజన్ అధ్యక్షులు అంటే కొంచెం ఆ పేరు పెడతంలో కొంచెం లేట్ అయింది, అందువల్ల కార్యక్రమాలు కూడా లేట్ అయినాయి. ఇప్పుడు అన్న కూడా ఈ డివిజన్కి డివిజన్ అధ్యక్షుని కూడా అనౌన్స్ చేస్తారు. తర్వాత రేపటి నుంచి ప్రతి బూతులు, మూడు బూతులు ఉన్నాయి కదా, బూతులకు వచ్చి ఒక ఐదు మందినో పది మందినో కేటాయించుకొని ప్రతి ఇంటికి తిరిగి సంతకాలు సేకరించవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి ఉద్దేశించి గౌతమ్ అశోక్ మన బూత్ బూత్ కమిటీల రాష్ట్ర సెక్రటరీ, జనరల్ సెక్రటరీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
రోజులు గుండా కోటి సంతకాల సేకరణ అని చెప్పని జగనన్న పిలిపించిన దగ్గర నుంచి కూడా ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే ప్రైవేటీకరణ ఆపాలని అందరి ఒక ఉద్దేశం ఉందో, జగనన్న ఈ ప్రోగ్రాం ద్వారా ఒకటే సందేశం ఇస్తున్నాడు. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే తాటి మీద ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి, పార్టీ ఏ పిలిపించినా సరే ఎందాకైనా పోరాడాలనే విషయం మీద మీరు గమనించారో లేదో, ఆయన ప్రోగ్రాం ఏంటంటే దశల వారీగా పెట్టుతూ అందరూ కూడా ఐకమత్యంగా ఉండేట్టుగా తీసుకొస్తున్నాడు అందరు ప్రజలందరినీ కూడా. ఈ విషయం అనేది రాబోయే రోజుల్లో కూడా ఒక ప్రజా ఉద్యమంగా తీవ్ర రూపం దాల్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇది జగనన్న ఆలోచన ఏంటంటే, కరోనా టైంలో మన చాలా మందికి బెడ్లు లేక, ట్రీట్మెంట్లు లేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ సమయంలో వచ్చిన ఆలోచన కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తగినంత మంది పోలీసులు లేరు, డాక్టర్లు లేరు. కాబట్టి పేద ప్రజలు ఎవరైనా సరే చదువుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ మంది డాక్టర్లు కావాలి, ఎక్కువ మంది పోలీసులు కావాలి సొసైటీని కాపాడాలంటే. ఈ డాక్టర్ విద్య అనేది దూరం చేయడం కోసం ఇప్పుడు మీరు గమనించుంటే హాస్పిటల్స్ అన్నీ అట్లాగే కూడా ఇప్పుడు తక్కువ, చాలా తక్కువ. అదే ఎక్కువ మంది చదువుకుంటే సొంతంగా హాస్పిటల్ పెట్టుకుంటారు, వైద్యం చేస్తారు, ప్రజలకి కొంత కొంత మేలు జరిగిద్ది. జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రజలందరికీ మేలు జరగాలనే ఆలోచనలో ఈ అనే పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి అప్పు చెప్తే మనం అసలు వైద్యం చేయించుకునే పరిస్థితి అనేది ఉండదు. కాబట్టి మీరందరూ కూడా మీతో పాటు భాగస్వామి అవుతూ పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి ఏ పిలుపు వచ్చినా, ప్రోగ్రాం ఏ దశలో ఉన్నా సరే మీరు పాల్గొంటూ మీతో పాటు పది మందిని ఈ కార్యక్రమంలో చేస్తూ నిన్న మేము చేసాం రాష్ట్ర.
మన ఇరవై రెండో డివిజన్కి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి ఆ కార్యక్రమం మీద మన అన్న చుండూరు రవన్న మన డివిజన్కి వచ్చారు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేదానివల్ల మనమే అన్యాయం అయిపోతాం. రేపు మన పిల్లల్ని ఎవరిని మనం చదివించుకోలేము. దానికని మనం ఈ మెడికల్ కాలేజీల మీద గట్టిగా ఇచ్చేసి మనం మెడికల్ కాలేజీలకి ఇది కాకుండా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మన రవణ.
దీనికి మనం చేయాల్సిన కల్లా ఒకటే, దీన్ని సక్సెస్ చేసుకుంటే మొదటి సక్ మనం విజయం అనుకొని మనం ముందుకు పోతూ ఉండాలి. అదే దీన్ని మనం ప్రైవేటీకరణ ఆపి మన గవర్నమెంట్ కాలేజీలో ఇస్తే ఈ మధ్య తరగతికి, పేద వర్గాలకి అందరికీ వైద్యం అందిద్ది, వైద్యం డాక్టర్ సీట్లు లభిస్తాయి. అవేం లేకుండా ఈ ప్రైవేటీకరణ చేయటం వల్ల మనకి అందరికీ ఇబ్బంది. దాన్ని మనం ఆపి విజయం సాధిస్తే మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కంపల్సరీగా అదే మొదటి విజయం అనుకోవాలి. ఇది నాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు.
ఈ డివిజన్లో మీటింగ్ పెట్టడానికి గత రెండు నెలలుగా రెండు నెలలుగా శంకరు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకో కొంతమంది భయపడతా వెనకాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, రాబోయేది జగనన్న ప్రభుత్వం.
వచ్చే పాలన కూడా జగనన్న టూ. నిన్ననే అన్న దగ్గర అరగంట సేపు కూర్చున్నా ఒక్కడనే. ఆయన చెప్పిన మాట చెప్పమన్న కూడా మాట కూడా చెప్తున్నా. ఈసారి మన పాలన పాలనలో పార్టీ క్యాడర్ని భాగస్వాములు చేస్తానని చెప్తున్నాడు. ఎవరైతే వాళ్ళ పార్టీ కోసం మన కోసం పనిచేస్తారో వాళ్ళు రేపు ఇక్కడ పాలనలో భాగస్వాములు అవుతారు. గతంలో మాదిరిగా కారుని కిడితి పడి డోర్లు పట్టుకొని కాగితాలు తీసుకొని వెనకిడితి పడుతుంటే గుర్తుపట్టి గుర్తుపట్టకుండా ఉండే పరిపాలన కాదు. మీకోసం మీ నిర్ణయాలు, మీరు ఇక్కడ ఎవరైతే నాయకత్వం వహిస్తారో పది మంది వాళ్ళు చెప్పిన నిర్ణయాల ప్రకారం పాలన ఉంటుంది. మీరందరూ చెప్పినట్టే ఇక్కడ సచివాలయాలు సిబ్బంది పనిచేయబోతున్నాయి. ఇది పర్ఫెక్ట్. నేను కూడా దానికే బద్దుణ్ణి. ఎందుకంటే ఏదో పిచ్చి మాటలు ఇందాక సోదరులు చెప్పినట్టు పార్టీ నిర్మాణం అవటం, కన్స్ట్రక్షన్గా ఎప్పుడు లేనట్టు గొప్పగా కార్యకర్తలతో నిర్మాణం అవటం, పార్టీ పెరగటం, ఓర్వలేని వాళ్ళు చాటు నుంచి డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తారు. పిచ్చి పిచ్చి మాటలు పుకార్లు పుట్టించి ప్రజల్ని కొంతమందిని కార్యకర్తలు ఆపడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఆ పిచ్చి మాటలు నమ్మొద్దు. నేను చెప్పే మాట జగనన్న మాట. ఇంకా నేను ఎక్కువ చెప్పడం కూడా అనవసరం అనుకుంటా, మీకు అర్థమైంది. పాలనలో ఈరోజు పార్టీ కోసం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరూ భాగస్వాములు అవుతారు, చాలా గౌరవం ఉంటుంది. తర్వాత జగనన్న చేసిన మంచి ఏందో దిగిపోయినాక తెలుస్తుంది. మొన్నటి వరకు అడగకుండానే అన్ని ఇంటికి వాలంటీర్ తెచ్చిస్తే ఇది మనందరి హక్కు అనుకున్నారు. మనందరికి హక్కు కాబట్టి మనకు గవర్నమెంట్లో పెట్టి పుట్టినందుకు మన ఇంటికి అన్నీ వస్తున్నాయి అనే భావన కలిగింది. ఇది ఒక నాయకుడు దూరదృష్టితోటి ప్రతి ఇంటికి సర్వీస్ ఇవ్వాలా, ప్రతి ఒక్కరింటికి వాలంటీర్ని పంపించి వాళ్ళకి ఏ పదాలు పథకాల అర్హులో వాళ్ళకి కనిపెట్టి ఇవ్వాలని చేసాడని అనుకోలే. పక్కింటోడికి వస్తుంది, నాకు వస్తుంది, నాకు ప్రత్యేకంగా చేసింది ఏందనే మాట మాట్లాడారు. అంటే జగనన్న రాజకీయాలు ఎన్నికల వరకే, ప్రతి ఒక్కరూ రాజకీయాలకి, కులాలకి, మతాలకి అతీతంగా పనిచేస్తాను అని మాట చెప్పాడు కాబట్టి ఆ రకంగా పాలన అందించాడు. ఎక్కడ దాకెందుకు, ఎవరన్నా మనిషి చచ్చిపోయినా, మన ఇంట్లో ఎవరన్నా బిడ్డ పుట్టినా ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే కౌన్సిలర్ని పట్టుకోనో మున్సిపల్ ఆఫీసుకు పోయి నాలుగేళ్ళు లంచం అయిందో సర్టిఫికేట్ వచ్చేదా?
పెన్షన్ కావాలంటే ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడినో బతిలాడుకుని అయ్యా నాకు పెన్షన్ రాపిమని బతిలాడుకోవాల్సి వచ్చేదా? అట్లా కాకుండా మీ ఇంటికే అరవై ఏళ్ళు దాటిన వెంటనే పెన్షను, ప్రతి మహిళకి నలభై ఏళ్ళు దాటితే ఇది, యాభై ఏళ్ళు దాటితే ఇది ఇచ్చి ఈదలుచుకుంది. ప్రతి ఒక్కరికి అర్హతను బట్టి పార్టీలు కులాలు చూడకుండా అవకాశం కల్పిస్తే ఇవన్నీ మనం పెట్టుబడితో వచ్చినట్టు ఎవరో ప్రభుత్వ ఆకాశం నుంచి చూడపడుతున్నట్టు భావిస్తున్నారు, భావించారు. అవన్నీ ఈరోజు చంద్రబాబు వచ్చి మోసం చేశాక, పథకాలు ఆగిపోయాక జగనన్న చేసిన సర్వీస్ ఏందో ఇవాళ అర్థమవుతుంది. మనందరికీ తెలుసు, కోవిడ్ టైంలో మంచాలు దొరక్క, ఆసుపత్రిలో మంచాలు దొరక్క ఎంతమంది బాధపడ్డారు, ఎంతమంది చనిపోయారు. ప్రైవేట్ ఆసుపత్రులు లక్షలు లక్షలు కడతా ఉన్నా కూడా మంచాలు దొరకలేదు కదా. మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో అప్పటికప్పుడు మంచాలు, ఐసీయూ కేర్లు ఇవన్నీ పెంచగలిగాడు ఆయన. ఈ ఆలోచన చేసి ప్రజలు పెరుగుతున్న ప్రజలకు అనుగుణంగా ప్రభుత్వ ఆసుపత్రులు లేవని వసతులు పెంచాలని పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేపించి ఒక్కో మెడికల్ కాలేజీ ఎనిమిది వందల కోట్లతోటి ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశాడు. ఇంకో పది మెడికల్ కాలేజీలు స్థలాలు కేటాయించి పర్మిషన్ తెచ్చి మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి పది మెడికల్ కాలేజీలు సగానున్నాయి. ఇంకొక ఐదు వేల కోట్లతోటి ఈ పది మెడికల్ కాలేజీలు అయిపోతాయి. అంటే ఇప్పుడు అది ఇంకోటి స్థలం పెట్టిన పెట్టుబడి ఐదు వందల కోట్లు వస్తాయి. వీటిని చంద్రబాబు నాయుడు నేను ఆ కొరవ కట్టలేను, నా వల్ల కాదు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానంటున్నాడు. వల్ల కాక కాదు, ప్రభుత్వం వల్ల కాక కాదు, సంవత్సరానికి ఒక కాలేజీ రెండు కాలేజీలు కట్టినా జరుగుద్ది. అవకాశం ఉంది కాబట్టి ఆ వంక పెట్టి అమ్ముకోబోతున్నాడు. సీట్లు అమ్ముకుంటే వాళ్ళ అనునాయులకి కాలేజీలు దారాదత్తం చేస్తే వాళ్ళ ద్వారా వాటాలు పెట్టుకొని కోట్లు తినొచ్చని తప్పుడు ఆలోచన. స్థలాలు, ప్రభుత్వ స్థలాలు, ఆర్టీసీ కాంప్లెక్స్లు, విజయవాడ ఆర్టీసీ కాంప్లెక్స్లు, వైజాగ్లో కోట్లాది నాలుగు వందల ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తులు, ఇవన్నీ ఎవరి సొత్తు? మనందరి సొత్తు. ప్రజలకు చెందాల్సిన కోట్లాది రూపాయల, వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని వంద రూపాయలకి వెయ్యి రూపాయలకి లీజులు రాయడానికి ఎవరబ్బ సొత్తు? ఒకసారి మనం ఆలోచించాలి. ఈ ప్రభుత్వం మళ్ళీ రాదని, ఈ పథకాలన్నీ మనం చెప్పిన మాటలన్నీ అబద్ధమని కాబట్టి మళ్ళీ మనం గెలవలేమని వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ రకంగా తప్పుడు విధానాలకు పాల్పడి ఆస్తులు అమ్ము చూపుతున్నారు. ఈ ఈ అందుకే ఇది ప్రజలందరికీ తెలిసే విధంగా మనం మహేందర్ రెడ్డి పాంప్లెట్లు అందరికీ అమ్మా ఇక్కడ వాళ్ళందరికీ చూస్తారు.
నేను గ్రూప్లో నీకు మెసేజ్ పెట్టాక అది చూపించి డిస్కస్ చేయి. మెసేజ్ పెట్టా.
విభాగ కమిటీలో ఇస్తానని చెప్పి మాట చెప్పి
నిలబడండి మీరందరూ, నిలబడి ఫోటో తీస్తారు.
స్వామి అటు ఇటు
అన్న ఒక్క నిమిషం.
విభాగ కమిటీలో ఇస్తానని చెప్పి మాట చెప్పి
నిలబడండి మీరందరూ, నిలబడి ఫోటో తీస్తారు.
స్వామి అటు ఇటు.
నేను దీనికి తగినంత న్యాయం చేస్తానని ఈ సభామూలకంగా చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన చుండూరు రవాణాకి, తర్వాత కటారి శంకర్ అన్నకి, మన కుట్టుపోయిన కోటన్నకి నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ సందర్భంగా నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ఈ డివిజన్లో ఉన్నంత వరకు సాయశక్తుల అందరికీ ఇబ్బంది లేకుండా చేస్తానని ఈ సభామూలకంగా చెప్పుకుంటున్నాను.
భయపడే వాళ్ళని కమిటీలో రాయమాక, ధైర్యంగా వచ్చేవాడు చిన్నోడైనా పర్లా, పార్టీ మీద ప్రేమ ఉండాలా, భయపడే వాళ్ళు అవసరం. ఎందుకంటే వాళ్ళు తూర్పు అంటే భయపడేవాడు కదా.